మంచి పౌష్టికాహారంతోనే సంపూర్ణ ఆరోగ్యం. జిల్లా ఆర్.బి.ఎస్.కే కోఆర్డినేటర్ డాక్టర్ సుబ్రహ్మణ్యం. వివరాలు చూసుకుంటే, పిహెచ్సి వియ్యంపేట పరిధిలో గల డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గురుకుల బాలికల పాఠశాలని సందర్శించి స్కూల్ విద్యార్థినీలకు ఆరోగ్యంపై ఆరా తీశారు. ఈ వర్షాకాల సీజన్లు జ్వరాలు, వాంతులు, విరోచనాలు రాకుండా స్కూల్, హాస్టల్ పరిసరాలు శుభ్రంగా ఉంచాలని, కాచి చల్లార్చిన నీటినే త్రాగాలని, వ్యక్తిగత శుభ్రత పాటించాలని తెలిపారు. 9, 10 ఇంటర్ విద్యార్థులకు యుక్త వయసులో తీసుకోవలసిన జాగ్రత్తలు, పౌష్టికాహారం, మంచి అలవాట్లు, రక్తహీనత రాకుండా తీసుకోవలసిన జాగ్రత్తలు అవగాహన కల్పించారు. ఆకుపచ్చని కూరగాయలు, ఆకుకూరలు, పాలు, గుడ్లు, రాగి మాల్ట్ తీసుకుంటే రక్తహీనత రాదని, ప్రతి గురువారం ఐరన్ ఫోలిక్ మాత్రలు వేసుకోవాలని, ప్రతి 6 నెలలకు ఒకసారి కడుపులో నులిపురుగులు నివారణకి ఆల్బెండజోల్ మాత్రలు వేసుకోవాలని అన్నారు. అందరూ హిమోగ్లోబిన్ శాతం పరీక్షలు చేయించుకోవాలని తెలిపారు. ఆహారపు అలవాట్లు, జీవనశైలి మార్చుకోవాలని అన్నారు. జంక్ ఫుడ్స్ తినరాదని తెలిపారు. ఈ కార్యక్రమంలో వైస్ ప్రిన్సిపాల్ శ్రీనివాస్ దేవి, PHC EO Narasimharao, HV Padmavathi, health assistant Satyarao, ANM దీప, ఉపాధ్యాయులు, విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
స్కూల్స్ పిల్లల ఆరోగ్యాన్ని, మిగిలిన చంటి పిల్లల ఆరోగ్యాన్ని, అట్లాగే యుక్త వయసులో ఉంటారు కదా, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20 సంవత్సరాల పిల్లలు ఉంటారు కదా, ఆడపిల్లలు, మగపిల్లలు. ఆడపిల్లలు ఉంటారా, మగపిల్లలు ఉంటారా? ఇద్దరు ఉంటారా? ఆ ఇద్దరు పిల్లల ఆరోగ్యాన్ని కూడా చూస్తూ ఉంటారు. అర్థమవుతుందా? సో ఈ కార్యక్రమానికి జిల్లా స్థాయిలో నేను చూస్తున్నాను అన్నమాట. ఇప్పుడు మనకి వర్షాలు పడుతున్నాయి కదా, హాస్టల్స్లో మొన్న ఓపెన్ చేశారు కదా కొత్తగా. మీరు ఇంటి నుంచి వచ్చారు, వర్షాలు పడుతున్నాయి, హాస్టల్స్ అన్ని ఓపెన్ చేశారు. మీరు ఇక్కడ భోజనాలు చేస్తున్నారు, ఇక్కడే వండుతున్నారు, ఇక్కడే నిద్రపోతున్నారు. దోమలు అవన్నీ వస్తాయి. అలాగే మీకు అనేక రకాలైన ఇబ్బందులు కూడా రావచ్చు. అటువంటి ఇబ్బందులు రాకుండా మీ స్కూల్ ప్రిన్సిపాల్ గారు వాళ్ళంతా కూడా మంచి జాగ్రత్తలు కూడా తీసుకుంటున్నారు. అయినప్పటికీ కూడా కొన్ని కొన్ని సందర్భాల్లో ఇబ్బందులు రావచ్చు. అటువంటి ఇబ్బందులు వచ్చినప్పుడు ఇక్కడే ఉన్న ఆసుపత్రి నుంచి వస్తున్నారా, చూస్తున్నారా, మాత్రలు ఇస్తున్నారా, ఇచ్చినట్టు మీరు వేసుకుంటున్నారా? అది ఇప్పుడు నువ్వు 10వ తరగతి చదువుతున్నావు.
వ్యాపారం మీది, ప్రచారం మాది. మీ యొక్క వ్యాపారంను శుభాకాంక్షలు తెలియజేయాలనుకుంటే వెంటనే ఈ క్రింది నంబర్కి సంప్రదించి FTP Newsలో యాడ్స్ పొందండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వార్తల కోసం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.